Lead India! Attention! Attention! ఏయ్, మీరు అటెన్షన్ అంటే ఏం చేయాలి? Attention! Sundays! Attention! Sundays! Attention! Sundays! Attention! Sundays! Attention! Sundays!
నాన్నగారు సమాజంలో తలదించుకుంటారా, తల ఎత్తుకుంటారా? ఆలోచించండి ప్లీజ్. మీరు 9th class, 10th class students, LKG nursery students కాదు, తెలుసు మీకు. సమ్వాట్ మనం మెచ్యూర్డ్గానే ఉన్నాం. సో ఒకసారి ఆలోచించండి ఒక పని చేసేటప్పుడు. సో గోల్ పెట్టుకోండి. ఆ గోల్ సాధించి మీ అమ్మగారికి మీ నాన్నగారికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అమ్మగారు మీ నాన్నగారు గర్వపడే పనులు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ నాన్నగారికి మీ అమ్మగారికి సమాజంలో ఒక రకమైన రెస్పెక్ట్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకసారి మీ అమ్మగారికి మీ నాన్నగారికి, మీ చదువు చెప్పిన ప్రతి ఒక్క టీచర్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మీ అమ్మగారి కంటే, మీ నాన్నగారి కంటే మీ టీచర్స్ మీకు ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మీ అమ్మగారికి మీ నాన్నగారికి ఒక రక్త సంబంధం ఉంటుంది. కానీ ఇక్కడ కూర్చొని ఏ ఒక్కరు కూడా మీ రక్త సంబంధం లేకపోయినా సరే మిమ్మల్ని చదువు చెప్పి మీకు చదివి చదువు వచ్చేలాగా చేసి సమాజంలో ఒక రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ ఉంచుతున్నారంటే మీ టీచర్సే కారణం. Please I requesting you. గురువు అంటే అర్థం ఏంటంటే వేదాల్లో రాశారు, నేను చెప్పిన మాట కాదు ఇది. గు అంటే చీకటి, రు అంటే వెలుగు. అంటే చీకటి అంటే నాకు ఏమీ తెలియని అంధకారంలో ఉన్న నన్ను అన్నీ తెలిసిన విజ్ఞానంలోకి తీసుకొచ్చే గురువులు ప్లీజ్. అటువంటి గురువులు మనం చెడ్డ సినిమాలు, చెడ్డ సీరియల్ చూసి కామెంట్ చేయడం తప్పు ప్లీజ్.
రాత్రి 12, 1 వరకు క్యాంపు తలుపు ఆఫీసులు తెరిసే ఉంటాయి. నేను మొన్న ఒక అబ్బాయి చూసిన, వాళ్ళ అమ్మనేమో 60-65 సంవత్సరాలు ఉంది, వాళ్ళ నాన్న ధోతి కట్టుకొని వచ్చిండు, మొత్తం చిరిగిన బట్టలు ఉన్నాయి. ఆ పిల్లగాడేమో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిందంటే దయానంద్ సార్ దగ్గరకి అయ్యా దండం పెట్టి ఒక జాబ్ ఇప్పేయండి అన్నాడు. ఏం చేసినావు బిడ్డ నేను అడిగితే బీటెక్ కంప్లీట్ అని చెప్పిండు. నీకు
నాకు నేనుగా
రోజువారీగా క్షణక్షణం అభివృద్ధి చెందడం. నేను ఈ మాట మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే ఇటు నాకు నేనుగా రోజువారీగా second to second, minute to minute మీ అందరు డెవలప్మెంట్ కమ్మని నేను ఎందుకు ఇంత గొంతు ఇచ్చుకొని చెప్తున్నా అంటే, మీరు గొప్ప అవ్వాలంటే భయపడదని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే సిగ్గుపడదని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే స్టేజ్ మీద మాట్లాడని చెప్పిన, మీరు గొప్ప అవ్వాలంటే ఇక్కడ కాసి నిలబడని చెప్పిన. బట్ ఆ గొప్పోడు అవ్వడానికి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే మనకు నాలెడ్జ్ రావాలి కాబట్టి అనండి, నాకు నేనుగా గొప్ప అవ్వాలి. నీకు నువ్వు గొప్పడు అవ్వాలంటే నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, భూమి మీద మొత్తం 84 లక్షల జీవరాశులు ఉంటే 83,99,999.
Lead India, lead India. ఈ నినాదానికి అర్థం ఏంటి? ఇంతసేపు విన్నారుగా క్లాసెస్ ఉద్దేశం. ఈరోజు రంజిత్ అన్నయ్య వాళ్ళు స్పెండ్ చేసి మరి మనకి ఇంత వాల్యుయబుల్ థింగ్స్ జీవితంలో నిజంగా ఎలా ఉండాలి, మనం ఇంతవరకు ఎలా ఉన్నాము, ఇప్పుడు మన తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తించాము, మన గురువుల పట్ల ఎలా ప్రవర్తించాము, మనం నిజంగా చదువుకుంటున్నామా చదువుకోవట్లేదా, ఇవన్నీ మనలో రియలైజేషన్ వచ్చి ఆ రియలైజేషన్ ద్వారా మనకి రిపెంటెన్స్ వచ్చి ఆ పశ్చాత్తాపం అనేది మన నిజ జీవితంలో ఇక నుంచి ప్రతిబింబించాలని మనస్ఫూర్తిగా వాళ్ళు మన బాగు కోసం ఈరోజు వచ్చి ఇంత కష్టపడి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే ఒక్కసారి లీడ్ ఇండియా చెప్పండి. Lead India. మనం ఒక 3 అవర్స్ కింద కూర్చొని వినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. నేను అబ్జర్వ్ చేస్తున్నాను, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి, నడుము నొప్పి వస్తుంది. కానీ ఇదే పొజిషన్లో మేము 10th class దాకా చదివాం. మాకు అప్పుడు వెళ్ళడానికి ఆటోలు లేవు, బస్సులు లేవు, ఎక్కడికైనా సరే గవర్నమెంట్ స్కూల్సే ఉండేవి, ప్రైవేట్ స్కూల్స్ అనేవి లేవు. 4-5 కిలోమీటర్లు పొద్దున్నే 4ంటికి లేచి అమ్మకు పనుల్లో సహాయం చేసి క్యారియర్ తీసుకొని వెళ్తే ఇలా కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉండేవి కాదు, నేల మీద కూర్చునేవాళ్ళం, పట్టాలు కూడా ఉండేవి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము కష్టపడి ఒక గోల్ అంటూ పెట్టి చదివాము. అందువల్లనే ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్స్లో నేను చెప్పిన కండిషన్లలో చదువుకొని వచ్చిన వాళ్ళే. మరి నా చిన్నతనం గురించి చెప్తాను. మేము మా నాన్నగారి ఉద్యోగరీత్యా చాలా చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో ఉండేవాళ్ళం. కరెంట్ ఉండేది కాదు, ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు, అద్దెకు ఉండడానికి సరైన ఇల్లు కూడా ఉండేవి కాదు. అలాంటి ఊళ్ళల్లో చిన్న చిన్న స్కూల్స్లో చదివాము. చదివినప్పుడు మాకు మా గురువులు ఎంత మంచి గురువులు అంటే వాళ్ళు అహర్నిశలు కూడా మనల్ని పరిశీలించే వాళ్ళు. ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా పరిశీలించి వాళ్ళలో ఏ ప్రతిభ ఉందని సరిగ్గా గైడ్ చేసి సరిగా గైడ్ చేసి మాకు సరైన మార్గనిర్దేశం చేస్తే, అంటే వాళ్ళ సొంత మా క్లాస్మేట్ చెప్తాను, ఫిఫ్త్లో ఉన్నప్పుడు మా ప్రిన్సిపల్ సార్ అబ్బాయి మా క్లాస్మేట్. ఆ అబ్బాయి చదవకపోయినా సరే విపరీతంగా కొట్టేవాళ్ళు మా ముందే, చదువుకునే వాళ్ళని మెచ్చుకునేవాళ్ళు. క్లాస్ ఫస్ట్ నేను వస్తే వాళ్ళ అబ్బాయి రాకపోయినా సరే సంతోషించి నన్ను అభినందించారు. అలాంటి నిస్వార్థమైన గురువులు మరి మనకు దొరకడం అనేది మన అదృష్టం. మరి అలాంటి గురువులకు మేము ఇచ్చే రెస్పెక్ట్ ఇప్పటికి కూడా అనమాట. మా టీచర్స్ వస్తూ ఉంటే మేము చాలా రెస్పెక్ట్తో నమస్కారం పెట్టి పక్కకు తొలగిపోతాము, వాళ్ళ ముందు కూర్చోవడం లేదు. అలాంటి విలువలు ఆ కాలంలో మాకు నేర్పించారు. మీ అందరూ ఇంటికి పోగానే మీ చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటాయి, అవునా? ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు, అందరికీ ఫేస్బుక్లు ఉంటాయి, అందరికీ ఇన్స్టాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు రీల్స్ చూస్తారు, వెబ్ సిరీస్ చూస్తారు. కనీసం మంచికి చదువు కోసం ఉపయోగించుకోవట్లేదు మీరు ఎవరు కూడా టెక్నాలజీ. ఎవరైనా చదువు కోసం, స్టడీస్ కోసం, ఏమైనా నాలెడ్జ్ కోసం చూస్తున్నారా ఒక్కరన్నా? చూడట్లేదు. మరి ఇవాళ నుంచి మనం ఏదైనా సరే టెక్నాలజీ అనేది మన భవిష్యత్తు బాగుండడం కోసం ఉపయోగించుకోవాలి. లేకపోతే జీవితంలో చాలా కోల్పోతాం. నేను డాక్టర్ అయ్యాను అన్నా, దయానంద్ గారు డాక్టర్ అయ్యారన్నా, మా కాలంలో మరి సరైన ఇవి లేవు, సౌకర్యాలు లేవు, కోచింగులు లేవు. మరి ఎంత కష్టపడి ఉంటాం ఒక్కసారి ఆలోచించండి. గోల్ డాక్టర్ అవ్వాలని నేను చాలా చిన్న వయసులో గోల్ పెట్టుకున్నా. థర్డ్ క్లాస్లోనే నాకు డాక్టర్ అవ్వాలనిపించింది. అప్పటి నుంచి అదే దిశలో చదువుతూ మన ఎయిమ్ డీవియేట్ అవ్వకుండా చదివితేనే ఈరోజు డాక్టర్ అయ్యాను. అలాగే మరి ఫెయిల్యూర్స్ లేవా నాకు? అన్ని సక్సెస్ స్టోరీసేనా? ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. మీకంటే వయస్సురాలి నేను, మీ ఏజ్ నుంచే వచ్చా. మొహమాటం ఎక్కువ. ఒక 10 మంది ఒక చోట ఉంటే అక్కడ నుంచి నడవడానికి కూడా భయపడేదాన్ని. ఎవరైనా ఏదైనా మాట్లాడమంటే మాట్లాడడానికి కూడా భయం వేసేది. సేవలు చేస్తూ ఈరోజు అందరికీ అన్నీ ఇస్తున్నారు. నేను అడిగాను డాక్టర్ గారిని, మీరు అందరికీ అన్నీ ఇస్తున్నారు, స్కూల్ పిల్లలకి మోటివేషనల్ క్లాస్ పెడుతున్నారు, కరోనా టైంలో అన్ని స్కూల్స్ అన్ని కాలేజెస్లో డ్రగ్స్ మందులు ఇచ్చారు, తర్వాత అన్ని విలేజెస్లో 365 డేస్ ఇవన్నీ కూరగాయలు కానీ నిత్యావసర వస్తువులు, బియ్యం ఇవన్నీ పంపిణీలు చేశారు, హెల్త్ క్యాంప్స్ పెడుతున్నారు, అందరికీ అన్నీ చేస్తున్నారు. మరి నాకేం చేస్తున్నారు అన్న. అంటే నీకు ఎమ్మెల్యే ఇస్తున్నా చూడు అని నాకు ఎమ్మెల్యే చేశారు. కనుక దయానంద్ గారికి నేను ఇవాళ ఎమ్మెల్యే అయినందుకు మీ అందరి ముందు thanks చెప్తున్నాను. ముఖ్యంగా అందరం మా ఇంట్లో ఇవాళ మా ఇద్దరితో కలిపి మొత్తం 25 మంది డాక్టర్స్ ఉన్నాం.
దీనికి ముఖ్య కారణం మా అత్తయ్య గారు, దయానంద్ గారి తల్లి గారు మట్ట ఆరోగ్యమ్మ గారు. తను ఆ కాలంలోనే నర్సింగ్ చేసి సత్తుపల్లిలో 60 సంవత్సరాల కిందటే మొట్టమొదటి హాస్పిటల్ పెట్టారు. పెట్టి పూర్ పీపుల్కి అప్పటి నుంచి సర్వీస్ చేస్తూ ఆమె సత్తుపల్లిలో ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే ఆ లేడీస్ బయటికి రారు. అలాంటిది ఎవరు అమ్మ నాకు ఇది కావాలి అంటే ఒక వైద్యపరంగానే కాదు, అన్ని విధాలుగా వాళ్ళకి ఆదుకుంటూ, ముఖ్యంగా సత్తుపల్లిలో అది అమ్మాయిలకి ఒక జూనియర్ కాలేజ్ కావాలని పట్టుపట్టి సాధించడంలో కూడా ఆమె ముఖ్య కారకులు. అలాగే విద్యార్థులకి చదువు పట్ల ఎంతో చేశారు. ఆమె చిన్నప్పుడు డిగ్రీ చేయలేకపోయానని బాధపడి తను 50 ఏళ్ల వయసులో డిగ్రీ ఓపెన్ యూనివర్సిటీతో చేశారు. 60 ఏళ్ల వయసుకి 2 పీజీలు చేశారు ఓపెన్ యూనివర్సిటీలో. 65 ఇయర్స్ ఏజ్కి పిహెచ్డి చేశారు. మరి ఆ ఏజ్కి ఆమె అంత చేశారు అంటే మరి మనం ఈ ఏజ్లో చేయలేమా? చేస్తాం కదా. ఆమె బాటలోనే ఈరోజు మా ఫ్యామిలీలో 25 మంది డాక్టర్స్ ఉన్నాం. మరి ఈరోజు మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే మా అత్తయ్య గారి చదువే. అట్లానే మీ పేరెంట్స్ని కూడా మీరు గర్వపడేలా చేయాలి. మంచి చదువుకోవాలి, మీ భవిష్యత్తు మంచిగా ఉండాలి. మీరు మంచి సక్సెస్ సాధించిన రోజు వచ్చి మేము ఆ రోజు ఈ క్లాసుల వల్ల ఇలా మా జీవితం బాగుందని మీరు వచ్చి మమ్మల్ని పలకరిస్తే మాకంటే ఆనందపడే వాళ్ళు లేరని మీకు చెప్పుకుంటూ మరి ఒక్కసారి మా రంజిత్ అండ్ టీంకి, ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ సంస్థ వారికి, అలాగే ఈ స్పాన్సర్ చేసిన కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారికి, ఆయన కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు విద్యార్థుల మీద, వారికి హృదయపూర్వకంగా మన కల్లూరు స్టూడెంట్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
School మీరు గౌట్ హై స్కూలా? సో ఎట్లుంది ప్రోగ్రామ్ అయ్యాల? ఏంటి ప్రోగ్రామ్ అసలు? హెల్ప్ అయిందా? హెల్ప్ అయిందా? ఓకే, ఏం చెప్పారు? చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు? ఏ ఊరు? ఎన్ఎస్పి. ఏ క్లాస్? 9th class. ఏ స్కూలు? ఓకే, ఏం చెప్పారు ఇవాళ ప్రోగ్రామ్? సో మంచిగా హెల్ప్ అయింది మీకు ప్రోగ్రామ్? ఎన్ని గంటలు కూర్చున్నారు? 3 గంటలు. ఆకలి కూడా కాలేదా మీకు? ఓకే, అన్ని స్కూల్ వాళ్ళు వచ్చారా? Government and private. మంచిగా హ్యాపీగా అనిపించిందా? సో మరి ప్రోగ్రామ్ ఎవరు అరేంజ్ చేశారు? ఎమ్మెల్యే గారు వాళ్ళ? ఓకే, ఏం పేరు ఎమ్మెల్యే గారి పేరు? మట. సో వాళ్ళకి మరి thanks చెప్దామా మన ప్రోగ్రామ్ అరేంజ్ చేయించినందుకు? చెప్తారా? ఓకే ఓకే ఓకే, మీకైతే మంచి హెల్ప్ అయింది కదా. అండ్ ఇది ఒక టూర్ లెక్క అనిపించిందా మీకు? అంతేనా? అప్పుడప్పుడు పెట్టాలా ఎటువంటి ప్రోగ్రామ్స్? పెట్టాలా? Okay, thank you.